హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగున్నారు, బాగుండాలి అని అనుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తాను. ఇది ఉగాది రోజు వీడియో అండి. ఆ రోజు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. దానిలో మా ఊర్లో ఉన్న టెంపుల్ గురించి చెప్తాను అని చెప్పాను. అది ఏంటి, ఎందుకు అనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, తెలుస్తుంది. ఉగాది పర్వదినంతో పాటు ఆ రోజు నా పుట్టినరోజు కూడా. అంటే ఉగాది రోజు పుట్టావా, అందుకే ఉగాది రోజు పుట్టినరోజు అన్నావా అని అనుకుంటారేమో. కాదండి, ఏప్రిల్ తొమ్మిదిన నా బర్త్డే. ఈ ఇయర్ తొమ్మిదవ తేదీనే ఉగాది వచ్చింది. అలాగే నేను పుట్టింది మంగళవారం. ఈ సంవత్సరం తొమ్మిదవ తేదీ మంగళవారమే వచ్చింది. అయినా నేనేం బర్త్డేస్ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోనండి. ఇంత ఏజ్ వచ్చాక మనకెందుకు అనిపిస్తుంది. అందులోనూ మా వారు బెంగళూరులో ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను. అది కాక ఇంకొక రీజన్, ఈ మంత్లోనే మా బుడ్డోడి బర్త్డే. సో వాడి బర్త్డే రోజు మా చిన్న సెలబ్రేషన్స్ ఏదైనా. కానీ ఉగాది పుట్టినరోజు రెండు కలిసి వచ్చాయి కనుక కొత్త డ్రెస్ వేసుకుని గుడికైతే వెళ్ళాను. గుడికి వెళ్లే ముందే ఇంట్లో పూజ తప్పనిసరి కదా, అందుకే ఉగాది పచ్చడి చేసి ఇంట్లో పూజ చేసుకుని గుడికి బయలుదేరాం. మేము గుడికి వెళ్లే దారిలో మా ఇంటి ముందే ఇంకో గుడి ఉంది. ఇప్పుడు ఆ గుడి కొత్తగా కొంచెం పెద్దగా కడుతున్నారు. ఇంకా విగ్రహ ప్రతిష్ఠ జరగలేదు. అది రాములవారి గుడి. ఆ గుడి ముందే ఇలా అమ్మవారిని పూజిస్తారు. సో ఇంటి ముందే ఉన్న అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని మేము వెళ్ళాల్సిన గుడికి బయలుదేరాం.
మా వాడేమైనా దారిలో దొరుకుతాడా, మాకన్నా ముందే ముల్లి వెళ్ళిపోవాలని వెళ్ళిపోతున్నాడు. అలా కాదు అని అరిచి వాడిని పట్టుకుని గుడికైతే వెళ్ళాను. ఈ గుళ్ళో అమ్మవారి పేరు అంకమ్మ తల్లి. ఈ తల్లి ఉగ్రరూపిణి. ఈ తల్లిని మా ఇనిషియల్, మా గోత్రం ఉన్నవారే ఎక్కువగా కొలుస్తారు. అలా అని అందరూ రాకూడదా అని కాదు, కానీ ఏంటో వాళ్ళే ఎక్కువగా కొలుస్తారు. నాలుగు సంవత్సరాల క్రితం మాకు పొలాల మధ్యలో ఉండేది అంకమ్మ తల్లి గుడి.
అక్కడ విగ్రహ రూపంలో కాకుండా ఒక గదిలో పుట్టలాగా ఉండే తల్లిని కొలిచేవారు. లోపలికి మగవారు మాత్రమే వెళ్ళేవారు. ఆడవాళ్ళు బయట నుంచి తల్లిని తలుచుకుంటూ దండం పెట్టుకోవాలి. పొలాల్లో ఉండటం వల్ల వెళ్ళటానికి కొంచెం ఇబ్బంది పడేవారు. అందుకే ఊరి మొదట్లో గుడి కట్టి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. పొలాల్లో ఉన్న గుడికి మా ఇనిషియల్ వాళ్ళే వెళ్ళేవారు. ఎందుకో మిగతా వారు రావడానికి సంకోచించేవారు. కానీ కొత్తగా గుడి కట్టి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగాక ఇప్పుడు అందరూ వచ్చి అమ్మ దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అమ్మకి ప్రతి ఆదివారం రాత్రి ఊర్లో అందరూ కలిసి భజనలు కూడా చేస్తారు. మేము ఊరు వెళ్ళామంటే ఖచ్చితంగా అమ్మని దర్శించుకుని రావాల్సిందే, మాకు అంత నమ్మకం. అలాగే ఈ అమ్మని ఎక్కువగా కొలిచేది ఒకే ఇనిషియల్ వాళ్ళు కనుక వారి వంశం పెరగడానికి ఏమో కానీ ప్రతి ఇంట్లో మగపిల్లాడు పుట్టాల్సిందే. నాకు తెలిసి ఒకరికో ఇద్దరికో మాత్రమే మగపిల్లలు లేరు, మిగతా అందరికీ మగపిల్లలు పుట్టాల్సిందే. ఇది ఆ తల్లి నిర్ణయమో ఏమో నాకు తెలీదు. అందుకే ఎక్కువగా మా ఊర్లో అంకమ్మ, అంకిరెడ్డి అని పేర్లు పెడతారు. మా బుడ్డోడికి కూడా ఆ తల్లి పేరుతో సంబంధించేలా Vedarshith అని పెట్టాం. ఈ అమ్మతో నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను. విగ్రహ ప్రతిష్ఠ జరిగే టైంకి నాకు పెళ్ళయ్యి మూడు సంవత్సరాలు. అప్పటికి నాకు పిల్లలు లేరు. పిల్లలు పుట్టాలని అక్కడికి వచ్చిన పూజారిలో ఒక పూజారి నాకు అమ్మవారి ప్రసాదంగా అరటిపండు ఇచ్చి, తొక్క తీయకుండా మొత్తం తినేయమ్మా, నీకు తిరిగి సంవత్సరంలోపు మగబిడ్డ పుడతారు అని చెప్పారు. ఆ పూజారి మాటలు నిజమయ్యి తిరిగి సంవత్సరంలోకే నాకు మా బుడ్డోడు పుట్టాడు.
ఇది వినే వాళ్ళకి విడ్డూరంగా అనిపించినా ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. నా లైఫ్లో జరిగింది మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నా, అందుకే షేర్ చేశాను. అంతే తప్ప ఏదైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించండి. ఇక ఆ రోజు కొద్దిసేపు ప్రశాంతంగా అలాగే గుడిలో కూర్చుని తర్వాత ఇంటికైతే వచ్చేసాము. వచ్చాక అందరం ఉగాది పచ్చడి తిని అలా కూర్చున్నాం. అలా కూర్చోగానే కోడలు అల్లుడు అంటే మా ఆడపడుచు పిల్లలు ఇద్దరు నాకు చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చారు. ఆ చాక్లెట్ అంతా తినడానికి నేను ఏమన్నా చిన్నపిల్ల? నా చుట్టూ ఇంతమంది చిన్నపిల్లలు ఉంటే ఆ చాక్లెట్ అంతా నేను తింటే బాగుండదు కదా. అందుకే అప్పుడే తన్ని ఓపెన్ చేయమని చెప్పాను. తను ఓపెన్ చేస్తుంది. పక్కన మా బుడ్డోడు అది నాది, నాకు కావాలి అని రచ్చ చేస్తూనే ఉన్నాడు. అలా కాదు నాన్న, అందరం షేర్ చేసుకోవాలి అని చెప్పి ఓపెన్ చేయించి అందరం షేర్ చేసుకుని అయితే తినేసాము. తర్వాత మా అత్తమ్మ మా కోసం సెంటి చాజుల పూలు అయితే కోసుకొచ్చారు. ఈ పూలు అంటే నాకు చాలా ఇష్టం. వాటి స్మెల్ సూపర్గా ఉంటుంది. అందుకే నేను వెళ్ళానంటే అత్తమ్మైనా కోసుకొస్తారు, లేదంటే పక్కనున్న రిలేటివ్స్ అయినా నాకు తెచ్చిస్తారు. అత్తమ్మ కోసుకొచ్చారు కాబట్టి విడిపూలు తీసుకొచ్చారు. అందుకే నేను కూర్చొని అయితే మొత్తం కట్టేశాను. ఇక ఆ రోజు ఉగాది స్పెషల్ కాబట్టి అత్తమ్మ వడకైతే నానేశారు. ఆ అత్తమ్మ వడ చేస్తే రెండు వడలు చేయాల్సిందే. మినపప్పుతో వడలు చేస్తారు, అలాగే పచ్చెనగపప్పుతో వడలు చేస్తారు. ఎందుకంటే కొందరు మినపప్పు వడలు తింటారు, కొందరు పచ్చెనపప్పు వడలు తింటారు. ఎవరు ఏది తింటారో తెలియదు కనుక అత్తమ్మ రెండు పప్పులు నానేసి రెండు వడలు చేయడానికి ఇష్టపడతారు. పల్లెటూరులో వాళ్ళు వడలు చేయాలంటే మిక్సీలో వేయడానికి అస్సలు ఇష్టపడరు. వాళ్ళు ఖచ్చితంగా రోట్లో రుబ్బాల్సిందే. మా అత్తమ్మ కూడా అంతే. మిక్సీలో వేస్తాం అత్తమ్మ అన్న వద్దు వద్దు నేను రుబ్బిస్తాను అని చెప్పి రెండు వడలకి పప్పు అయితే రుబ్బిచ్చారు. పాపం కష్టపడి ఎండలో అత్తమ్మ రుబ్బారు కదా అని చెప్పి నేను వాటిని కాల్చిపెట్టాను. కాలవడం అయిపోగానే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళకి పెట్టిస్తే పిల్లలు తినేశారు. పిల్లలతో పాటు పెద్దలం మేము కూడా తినేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎంతైనా రోట్లో రుబ్బిన వడలు కదా, మిక్సీలో వేయడం కన్నా రోట్లో రుబ్బిన వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత పిల్లలు వాటర్ మిలన్ కట్ చేయమంటే కట్ చేస్తానని తీసుకొచ్చాను. మా వాడు చూడండి దువ్వెన తీసుకొని వాటర్ మిలన్ కట్ చేస్తాడంట. ఇలా ఉంటాయి వాడితో తెంగర విషయాలు. ఇలా మా ఉగాది పండుగ అయితే జరిగింది.